మన గుంతకల్ న్యూస్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మన గుంతకల్ న్యూస్ లో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ షేర్ చేయండి. Thank you.
మన గుంతకల్లు న్యూస్ కి స్వాగతం.
అందరికి నమస్కారం. గుంతకల్ రైల్వే జిఆర్పి సిఐగా విధులు నిర్వహిస్తూ ఈ నెల పద్నాలుగో తారీఖున రాయలసీమ ఎక్స్ప్రెస్లో వెళుతూ తాడపత్రి దగ్గర కోమలి దగ్గర అనుమానాస్పద మరణించిన సతీష్ కుమార్ మృతిపై చాలా అనుమానాలు ఉన్నాయి. డాక్టర్లు కానీ ఇది బలమైన గాయము అని చెప్పడం జరిగింది. ఒక నీతి నిజాయితీగా పనిచేస్తూ అందరి మన్ననలు పొందిన సతీష్ కుమార్ మరణించడం మా కుమ్మరి శాలివాహన సంఘానికి చాలా బాధాకరం. ఎందుకోసమంటే ఒక మంచి వ్యక్తిగా ఉంటూ ఎవరు ఏ పోయినా కానీ బాగా సామాన్యుల పలకరిస్తూ అతని మరణం చాలా మా శాలివాహన కుమ్మరి సంఘానికి చాలా బాధ కలిగిస్తుంది. దాంట్లో భాగంగా ఈరోజు గుంతకల్ కుమ్మరి శాలివాహన సంఘం మా సోదరులు అందరూ మన ఇక్కడే గుంటకల్లో పనిచేస్తూ మరణించిన అతని మరణంపై సమగ్ర విచారణ జరిపి వాస్తవాస్తవాలను వెలికితీసి దోషులను కఠినంగా శిక్షించాలని మా కుల సంఘం తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. అలాగే వారి కుటుంబానికి ప్రభుత్వం అతను కోల్పోయిన దానికి మనం సాధించి ఎవ ఇవ్వలేం, కానీ అతని కుటుంబానికి సరైన న్యాయం చేయాలని కోరుకుంటూ ఈరోజు గుంతకల్ కుమ్మరి శాలివాహన సంఘ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. మేము తప్పకుండా దోషులను కఠినంగా శిక్షిస్తారని శిక్షిస్తారని ఆశిస్తున్నాం. ఈరోజు మెయిన్ రోడ్ గుండా ర్యాలీతో వచ్చి మన గుంతకల్ గౌరవనీయుల డిఎస్పి సార్ గారికి వినతి పత్రం ఇచ్చి, సార్ ఈ విషయం గురించి మీరు జిల్లా అధికారులకు పంపించి ఈ విషయంలో సమగ్ర న్యాయ విచారణ జరిపించాలని, ఆ కుటుంబాన్ని ఆదుకోవాలని. ఎందుకోవడం ఆయన కానీ మీతో పాటే పోలీస్ అధికారులు కాబట్టి ఆ పోలీస్ కుటుంబాన్ని ఆదుకునే బాధ్యత తమరిపై ఉందని చెప్పి విన్నవించుకో ఇచ్చి వినతి పత్రం ఇవ్వడం జరిగింది.